హాయ్ అందరికీ నమస్తే. గత పదిహేను సంవత్సరాలుగా అయ్యప్ప దీక్ష తీసుకొని శబరిమల వెళ్తున్న నేను ఈ సంవత్సరమైనా అయ్యప్ప దీక్షా స్వాములు పవిత్ర పంబా నదిని కలుషితం చేయకుండా ఉంటారా అని అనుకుంటూ పంబా నది బ్రిడ్జి దిగడంతోనే నాకు ఈ దృశ్యం మళ్ళీ కనిపించింది. ఈసారి కూడా అయ్యప్ప దీక్షా స్వాములు అయితే ఏమీ మారలేదు. వేల మంది అయ్యప్ప దీక్షా స్వాములు వారు తీసివేసినటువంటి దీక్షా వస్త్రాలు, మాలలు మొత్తం కూడా గుట్టలు గుట్టలుగా పవిత్ర పంబా నదిలో పడవేస్తూ కలుషితం చేస్తున్నారు. ఇక్కడ కేరళ సంబంధించిన వాలంటీర్స్ అయితే గుట్టలు గుట్టలుగా వాటిని పంబా నదిలో నుంచి తీసి పడేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ప్రతి దీక్షా స్వామి కూడా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో ఆంధ్ర, తమిళనాడు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలంగాణకు చెందిన స్వాములందరూ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చిన బట్టలను ఇక్కడ పంబా నదిలో పడవేస్తూ మొత్తం కూడా కలుషితం చేస్తున్నారు. చూడండి, ఇక్కడ లారీలు లారీలుగా గుట్టలు గుట్టలుగా విడిచేసిన బట్టలు ఇవే గనక ఇక్కడ వాలంటీర్స్ ఒక సంవత్సరం తీయకుండా ఉన్నట్లయితే మరి వచ్చే సంవత్సరం మనకు పంబా నది కూడా కనిపించదు. అన్ని బట్టలు ఉంటాయన్నమాట ఇక్కడ. ఇవన్నీ కూడా ఒక రోజుకి సంబంధించినవే. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల నుండి గురుస్వాములు ఇరుముడి కట్టే రోజే స్వాములకు చెప్పవలసిందిగా కోరుచున్నాం. దయచేసి పవిత్ర పంబా నదిని కలుషితం చేయమాకండి, విడిచేసిన బట్టలను అందులో పడేయమాకండి, పంబా నదిని కలుషితం చేయమాకండి.